Hello YT family, welcome to NV Niyaansh vlog. So ఈ రోజైతే మన యూట్యూబ్ ఫ్యామిలీతో ఒక ఇంపార్టెంట్ టాపిక్ అయితే షేర్ చేసుకోవడానికి వచ్చేసాను. అదేనండి, మన నెల్లూరులో వైఎంసీ గ్రౌండ్లో కొత్తగా బాహుబలి exhibition అనేసి ఓపెన్ చేశారు. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ ప్రిఫర్ చేయడం వల్ల ఇక్కడికి వచ్చాము. టైమింగ్స్ ఈవినింగ్ 5:30 to 10 వరకు అంట. సో బయట అయితే ఫస్ట్ అట్రాక్ట్ చేసేస్తుంది బాగా సెటప్ అంతా. మన బాహుబలి సెట్ అంతా ఇక్కడ దింపేశారు. యాజ్ టు యాజ్ మన బాహుబలి మూవీ ఎలా ఉంటుందో అలానే ఉందండి. లైటింగ్స్ కానీ ఆ సెటప్ మొత్తం చాలా బాగుంది. నాకు తెలిసినంత వరకు వీళ్ళందరూ ఎగ్జిబిషన్ కోసం వచ్చారో, ఇక్కడ ఫొటోస్ సెల్ఫీస్ తీసుకోవడానికి వచ్చారో తెలియదు. ఎంట్రీ ఫీజు కూడా చాలా రేట్ అండి, 80 రూపీస్ మనిషికి. సో చాలా కాస్ట్లీగా ఉంది. ఇంకా లోపల ఐటమ్స్ ఎలా ఇంకెంత కాస్ట్లీగా ఉంటాయో తెలియదు కానీ మోస్ట్లీ మనుషులందరూ ఇక్కడే ఉన్నారు. లోపల ఎగ్జిబిషన్లో ఎంతమంది ఉన్నారో మనకు తెలియదు కానీ సో చూద్దాం లోపల కూడా ఎలా ఉందో. సో ఫస్ట్ ఎంట్రన్స్ వచ్చేసి ఇలా షాప్స్తో ఎంట్రీ ఇస్తున్నారు. అంటే ఇక్కడ ఐటమ్స్ కూడా చాలా యూనిక్గా ఉన్నాయి. బయట మోస్ట్లీ మనం ఇలాంటివి చూసుండము. సో డిఫరెంట్ స్టైల్స్లో బాగున్నాయి ఐటమ్స్. ఎంత బాగున్నాయో దానికి తగ్గట్టు రేట్లు కూడా ఉన్నాయి, చెప్తాను చూడండి. సో పెన్సిల్స్ కానీ చాలా యూనిక్ స్టైల్స్లో ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో ఉన్నాయి. చిన్న పిల్లలకి బొమ్మలు కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. సో తీసుకుందాం అనుకున్నాను కానీ రేట్లు చాలా అదిరిపోతున్నాయి. ఇక్కడ ఏం కొందామన్నా కానీ డబల్ రేట్ చెప్తున్నారు బయట కంటే. ఎగ్జాంపుల్ చెప్పాలంటే 20 రూపీస్ బ్యాంగిల్స్ 80 రూపీస్ చెప్తున్నారు. వామ్మో, ఇంత రేట్లా అనిపించేటట్టున్నాయి. దానికి తగ్గట్టు ప్రోడక్ట్స్ కూడా చాలా బాగున్నాయి అనుకోండి. మరి ఇంత కాస్ట్ అయితే కొనడం చాలా కష్టం కదా మనలాంటి వాళ్ళు. సో గర్ల్స్ని అయితే ఇంకా బాగా అట్రాక్ట్ చేసేటట్టున్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్ బ్యాంగిల్స్ కానీ, హ్యాండ్ బ్యాగ్స్ మొత్తం, జ్యువెలరీ సెట్స్ కానీ చాలా బాగున్నాయి. ఇలాంటి గేమ్ ఇప్పుడు వచ్చిన గేమ్ అయితే మీరు చూసుంటారు కదా, దాని నేమ్ ఏంటో నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. సో తినేదానికి కూడా చాలా ఐటమ్స్ ఉన్నాయి. పానీపూరి, పొటాటో చిప్స్, స్ప్రింగ్స్ అన్నీ చాలా ఐటమ్స్ ఉన్నాయి. అలాగే ఎగ్జిబిషన్లో ఉన్న చిన్నపిల్లలకు సంబంధించిన కార్స్, బైక్స్ అలాంటి ఎగ్జిబిషన్స్ ఉన్నాయి. అలాగే పెద్దవాళ్ళకు కూడా బ్రేక్ డ్యాన్స్ అలాంటివి కూడా చాలా ఉన్నాయి. సో ఫైనల్గా బాగానే ఉంది, చూడ్డానికి బాగానే ఉంది. ఏది కొందామన్నా కానీ రేట్ చాలా అదిరిపోతుంది. సో ఇదండి, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. సో లాస్ట్లో వచ్చేటప్పుడు మన బొజ్జ కూడా నింపుకొని వచ్చేయాలి కదా. అలాగే నెల్లూరులో ఉన్న మిస్టర్ పలావ్కి వెళ్ళేసి వచ్చాం.